దేవుడు నీకు మేలు చేసిన తర్వాత, దేవుడు నిన్ను స్వస్థపరిచిన తర్వాత, దేవుడు నిన్ను బాగు చేసిన తర్వాత, దేవుడు నీ జీవితాన్ని మార్చిన తర్వాత, దేవుడు నీ కుటుంబాన్ని మార్చిన తర్వాత నువ్వు ఎవరి మాట వింటున్నావు? ఎవడికి లోబడుతున్నావు? ఎవరికి విధేయుడు అవుతున్నావు? నిన్ను బాగు చేసిన వాని మాట వింటున్నావా? నిన్ను స్వస్థపరిచిన వాని మాట వింటున్నావా? బోల్డ్గా చెప్పాలా, క్రైస్తవుడు అయినప్పుడు, ప్రభువు నిన్ను రక్షించినప్పుడు, నువ్వు క్రీస్తు విశ్వాసంలోకి వచ్చిన తర్వాత, రక్షణ అనుభవంలోకి వచ్చిన తర్వాత ధైర్యంగా చెప్పాలి, రైట్, నీ సాంప్రదాయం చేయొద్దంది, కానీ నాకు అనవసరం, నన్ను బాగు చేసినోడు ఇలాగే ఉండమన్నాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. పెద్దలు చెప్పారు ఇలా చేయకూడదని, నాకు అనవసరం, నన్ను బాగు చేసిన వాడు ఇలాగే ఉండమన్నాడా. అర్థమైతే దేవునికి స్తోత్రం. గ్రామం చెప్పింది, రాయ్ మనందరికి ఒక కట్టుబాటు ఉంది, ఎక్కడికి వెళ్ళొద్దువా, మనందరం ఒకటే మార్గంలో ఉండాలి, రైట్. కానీ గ్రామం నిన్ను బాగు చేయలేదే, గ్రామం నిన్ను స్వస్థపరచలేదే, గ్రామం నిన్ను విడిపించలేదే, గ్రామం నీ కొరకు రక్తం కార్చలేదే, నీ కొరకు రక్తం కార్చి నిన్ను విడిపించి నిన్ను స్వస్థపరిచిన వాడు నిన్ను రమ్మంటున్నాడు, రాగలవా నువ్వు? వదిలిపెట్టగలవా సాంప్రదాయాలను? వదిలిపెట్టగలవా ఒక కట్టుబాట్లను? ఏ రోజు మనం వదిలిపెట్టలేకపోతున్నాం, వదిలిపెట్టలేకపోతున్నాం. నిన్ను రక్షించిన వాని మాట వింటావా? నిన్ను స్వస్థపరిచిన వాని యొక్క మాట వింటావా? నిన్ను బాగు చేసిన వాని యొక్క మాట వింటావా? Can you say, ఈ మాట చెప్పగలవా? నన్ను స్వస్థపరిచినోడు నా పరుపు ఎత్తుకోమన్నాడు. దేవునికి స్తోత్రం. నన్ను బాగు చేసినోడు ఎన్నిటిని వదిలేయమన్నాడు. నన్ను రక్షించిన వాడు వీటన్నిటిని వదిలేయమన్నాడు. నన్ను స్వస్థపరిచిన వాడు వీటన్నిటిని వదిలేయమన్నాడు. ఈరోజు నువ్వు ఈ మాట చెప్పగలిగితే ఖచ్చితంగా దేవుని యొక్క కృపా ఆశీర్వాదాలు నువ్వు పొందుకోగలుగుతావు. దేవుని యొక్క మహిమను నువ్వు పొందుకోగలుగుతావు. నిన్ను బాగు చేసిన వాడు ఏం చెబితే అది చేసావా, నీ జీవితాన్ని దేవుడు ఆశీర్వాదకరంగా మారుస్తాడు. ప్రభువు చెబితే అమావాస్య రోజునైనా నువ్వు పెళ్లి చేసుకోగలగాల. ఎందుకో తెలుసా? అమావాస్య యొక్క ప్రభావం నీ మీద ఉండదు. ఎందుకో తెలుసా? అమావాస్యను నిర్మించిన దేవుడు నీ మీద ఉంటాడు కనుక. అమావాస్య నిర్మించిన దేవుని యొక్క ప్రభావం అధికారం కింద నీ ఉంటావు కనుక ఇక అమావాస్య ప్రభావం కానీ, ఈశాన్య ప్రభావం కానీ, మరొక ప్రభావం కానీ, మరొక ప్రభావం కానీ నీ మీద చూపించదా. ఈ సృష్టిని సృజించిన వాని యొక్క రెక్కల క్రింద నీవు ఉంటావా. అందుకనే సామెతల గ్రంథం మూడవ అధ్యాయం ఆరు వచనం అంటాడు కదా, నీ ప్రవర్తన అంతటి మీద ఆయన అధికారమునకు ఒప్పుకొనుము, అప్పుడు ఆయన నీ మార్గములన్నిటినీ సరళము చేస్తాడు. దేవునికి స్తోత్రం. ఎలాగట? నీ నీ ప్రవర్తన అంతటి మీద ఎవరి అధికారానికి? నువ్వెవరి అధికారానికి ఒప్పుకుంటున్నావు? హలో, వీడు పెద్దల అధికారానికి ఒప్పుకుంటే ఏం చేసేవాడు? వీడు ఎక్కడ ఉండేవాడు? కోనేటి దగ్గర ఆ పరవ మీదే ఉండేవాడు. దేవునికి స్తోత్రం. సాంప్రదాయాలను చూసుకుంటే అక్కడే ఉండేవాడు. దేవుని అధికారం క్రిందకు వచ్చాడు కనుక వాడు కింద ఉండాల్సిన పరుపు నెత్తి మీదకి వచ్చింది. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. వాడిని పరుపు మోస్తే ఇప్పుడు పరుపు నాడు మోసుకుంటూ వెళ్ళిపోతున్నాడు. దేవునికి స్తోత్రం. వాడి శాపము వాడికి దీవెనగా మారిపోయింది. హల్లెలూయా. వాని బ్రతుకు అక్కడే కట్టబడిన జీవితంలో ఉంటే వాడికి దేవుడు స్వతంత్రతనిచ్చాడు. ఈ రోజు నన్ను ఈ మాట చెప్పనండి, ప్రభు అధికారాన్ని ఒప్పుకుంటే నువ్వు స్వస్థతను పొందుకుంటావు, విడుదల పొందుకుంటావు, స్వతంత్రతను పొందుకుంటావు. నమ్మిన వాళ్ళు దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఈరోజు నీ మాట మరలా జ్ఞాపకం చేస్తున్నాను. నిన్ను స్వస్థపరిచిన వాడు, నిన్ను రక్షించిన వాడి మాట వింటావా? ఆయన అధికారానికి ఒప్పుకుంటావా? లేకపోతే లోకాధికారానికి ఒప్పుకుంటావా? అయ్యా, నీ అధికారానికి లోబడతాం. నువ్వు పరుపెత్తుకోమన్న రోజు ఏదైనా సరే, హలో, పరుపెత్తుకోమన్నది ఏదైనా సరే, దానివల్ల నష్టం కలిగిన నువ్వు చెప్పిన పనే చేస్తాం. నీ అధికారానికే లోబడతాం. ఈరోజు ఆయన అధికారానికి లోబడితే ప్రభువు నీకు ఇచ్చిన స్వస్థత, నీకు ఇచ్చిన అధికారం, నీకు ఇచ్చిన ఆశీర్వాదం స్థిరముగా నిలిచి ఉంటుంది. దానిని నీ యొద్ద నుండి దొంగిలించగలిగిన శక్తి దేనికి లేదు. అటువంటి గొప్ప ధన్యత ప్రభు మనందరికీ దయచేయునుగాక.